సో ఇంకో విషయం ఏంటంటే, అనుకోకుండా జరిగిన సంఘటన సంధ్యా థియేటర్. అక్కడికి వెళ్ళినందుకు ఆమె చనిపోయింది. దాన్ని మనం పోయిన ప్రాణాన్ని ఎన్ని కోట్లు ఇచ్చినా తీసుకురాలేము. సరే, ఆ విషయంలో ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి ఎవరో తెలుసు, అల్లు అర్జున్. అదే సంఘటన ఒక గవర్నమెంట్ చేసింది, భారత్ మాత మహారతి అనేసి హారతి కార్యక్రమంలో ట్యాంక్ బండ్లో government, central government, state government కలిసి చేసింది. సో ఆ సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిసి చేసిన దాంట్లో ఒకళ్ళిద్దరు చనిపోవడం జరిగింది. అంటే పర్మిషన్ లేకున్నా సరే ఆ బోట్ మీదకి ఎక్కడము, అందులో క్రాకర్స్ కాల్వడానికి బాణసంచ క్రాకర్స్ అన్ని పెట్టుకోవడం వల్ల ఒక మెరుగుపడి దాన్ని మొత్తం కొంతమందికి 100% బాడీ కాలిపోయింది, కొంతమంది అలా దుంకి గల్లంత అయిపోయినారు, కొంతమందికి సగం సగం కాలింది, వాళ్ళందరికీ సీరియస్గా ఉన్నారు, ఒకళ్ళిద్దరు చనిపోయారు. మరి ఇప్పుడు ఎవరిపై కేసు పెట్టాలి? రేవంత్ రెడ్డి గారు చెప్పండి, ఇప్పుడు ఎవరిపై కేసు పెట్టాలి? ఆలోచించాలి కదా. కిషన్ రెడ్డి గారి మీద పెడతారా, లేదంటే ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన వాళ్ళ ఆఫీసర్ల మీద పెడతారా? అందరు సమన్వయం కదా, మరి ఎక్కడ పోయింది సమన్వయం? సో తప్పు జరిగిందని ఎవరు ఏం చేయలేరు. నేను కూడా 100% చేయాలి అని నేను అట్లా అనుకోకుండా జరిగింది కాబట్టి అది అందరి తప్పులు ఉంటాయి, అది అందరం గమనించాలి. అంతేగాని ఇలా జరిగింది వాళ్ళ మీద కేసు పెట్టాలి, వీళ్ళ మీద కేసు పెట్టాలి, అది విషయం కాదు. ఇప్పుడు రీసెంట్గా పొంగులేటి గారిని కొంతమంది అడ్డుకొని వాళ్ళ కొడుకు ఎవరో చనిపోయారు, వాళ్ళని అడిగితే మీ పేరు చెప్తున్నారు అన్నారు. మరి దాని మీద ఎంక్వైరీ చేయండి. పొంగులేటి గారు సరే, పొంగులేటి గారు చంపిస్తారా అనే అంత మూర్ఖుని నేను కాదు. సో మరి ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్ చెప్తున్నారు, వాళ్ళు మీ పేరే చెప్తున్నారు సార్, మరి ఏం చేయాలి అంటే దాని మీద ఎంక్వైరీ చేయించండి, తెలుస్తుంది కదా. చిన్న ఆ క్లిప్లో చూడండి మీరు పొంగులేటి గారిని వాళ్ళు ఏమంటున్నారు, ఆ క్లిప్లో చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి,
మీ పేరే చెప్తున్నారు సార్.
నా పేరైతే నేను చంపమని చెప్తాను,
వాళ్ళు మీ పేరే చెప్తున్నారా? రేపు పొద్దున వాళ్ళు మీ పేరే చెప్తున్నారా?
చెప్తాను,
రేపు పొద్దున.
విన్నారు కదా. సో డైరెక్ట్ వాళ్ళు చెప్తున్నారు మీరే చంపిపించారు, దానికి ఆధారం ఏంటి, మరి దానికి ఎంక్వైరీ చేస్తారా, ఇంకేమైనా చేస్తారా? సో ఏదైనా సరే బట్ట కలిసి మీదేస్తే తగలబడ్డానికి ఎవరు లేరండి. అందరూ హుషారుగాళ్ళు. తెలంగాణ ప్రజలు చాలా అనుభవం ఉంది, వాళ్ళు చాలా తెలివిగలరు. సో మీ ఉచ్చులో పడరు. Thank you.